మీరు చూస్తున్నారు MRTV Telugu channel Hyderabad. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను MP Etela Rajender, BJP party senior నాయకుడు, రాష్ట్ర నిర్వాహక సభ్యుడు బానుక మల్లికార్జున్ మర్యాదపూర్వకంగా కలిసి స్వాగతం పలికారు. తెలంగాణ రాష్ట్రంలో తలపెట్టిన తెలంగాణ విమోచన దినోత్సవ కార్యక్రమం కంటోన్మెంట్ పార్క్ జూబ్లీ బస్టాండ్లో అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆయన నగరానికి వచ్చినట్లు వివరించారు. కేంద్రమే స్వయంగా ఈ విమోచన దినోత్సవ వేడుకలను నిర్వహిస్తూ వస్తున్న విషయం తెలిసిందే. భవిష్యత్తులో కూడా నిర్వహిస్తామని బీజేపీ నేతలు తెలిపారు. ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తోందని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ధ్వజమెత్తారు. సికింద్రాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను పంపిణీ చేశారు. చెక్లతో పాటు తులం బంగారం ఎప్పుడిస్తారని స్థానికులు అధికారులను నిలదీశారని స్పష్టం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 22 నెలలు అవుతున్నా ఇచ్చిన హామీలు అమలుకు నోచుకోలేదని అన్నారు. కేసీఆర్ పాలనలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేట్లు కుర్మ హేమలత, టి మహేశ్వరి, సుచిత్ర, మాజీ కార్పొరేటర్ నామన శేషుకుమారి, తహసీల్దార్ పాండునాయక్, రెవెన్యూ అధికారులు, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు ఆకుల హరికృష్ణ, హనుమంతరావు, వెంకటేశన్, రాజు, శ్రీనివాస్ గౌడ్, నాయకులు తలసాని స్కైలాబ్ యాదవ్, శ్రీహరి, నరేందర్, లక్ష్మీపతి, నాగులు, మహేష్, ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు 8వ వార్డులోని బొల్లారం సర్దార్ బజార్ పెద్దమ్మ టెంపుల్ బస్తీలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినట్లు cantonment board nominated member Banuka Narmada Mallikarjun తెలిపారు. 13.50 లక్షల రూపాయల భూగర్భ డ్రైనేజ్ నిర్మాణ పనులను ప్రారంభించామని అన్నారు. 10 సంవత్సరాల డ్రైనేజ్ సమస్యకు పరిష్కారం లభించిందని వెల్లడించారు. స్థానిక బస్తీల సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అందుకు అవసరమయ్యే నిధుల కోసం బోర్డు సీఈఓ దృష్టికి తీసుకువెళ్తాం, లేదా స్థానిక ఎంపీ ఈటెల రాజేందర్ సహకారంతో పరిష్కారం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ వార్డు అధ్యక్షులు పింజర ప్రవీణ్ కుమార్, బీజేపీ సీనియర్ నాయకులు ధనుంజయ్ చారి, జేవీ నర్సింగ్రావు, కిరణ్, శ్రీకాంత్, బస్తీవాసులు వినోద్, ప్రమోద్, హేమంత్ శెట్టి, కిషోర్, సంజయ్ స్వామి, రమేష్, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
అయితే వీళ్ళకి వెనక సైడ్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది అంటున్నారు. దానికి కానీ ఇప్పుడు పోయి మేము సిఓ గారితో మాట్లాడి సిఓ బడ్జెట్ ఉందన్నా కొంచెం బడ్జెట్ తెచ్చి ఆ వెనక సైడ్ కూడా చేయడానికి మేము.
కంటోన్మెంట్ 6వ వార్డులోని శివ పంచయాతన హనుమాన్ దేవాలయంలో తొలిసారిగా మట్టి వినాయకుణ్ణి ప్రతిష్ఠించి పూజలు నిర్వహించినట్లు బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, ఆలయ ఫౌండర్ చైర్మన్ జంపన ప్రతాప్ తెలిపారు. 21 రోజుల పాటు పూజలు నిర్వహించి ఆలయ ప్రాంగణంలోనే మట్టి గణనాథుడిని నిమజ్జనం చేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు సాయిబాబా యాదవ్, విజయ్, కరణ్ సింగ్, సురేష్, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా 150 డివిజన్ రెజిమెంటల్ బజార్ గవర్నమెంట్ 1వ నెంబర్ ప్రభుత్వ పాఠశాల వద్ద జరుగుతున్న సీసీ రోడ్డు పనులను పరిశీలించినట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనలతో జీహెచ్ఎంసీ అధికారులు ఏఈ కాంట్రాక్టర్తో కలిసి పాఠశాల ఆవరణంలో చేపట్టిన అభివృద్ధి పనులని తనిఖీ చేశారని తెలిపారు. త్వరగా పనులు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. హైదరాబాద్ కోటిలోని డైరెక్టరేట్ మెడికల్ అండ్ హెల్త్ కార్యాలయం ముందు మెడికల్ హెల్త్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులు ఆందోళనకు దిగారు. గత 5 నెలలుగా పెండింగ్లో ఉన్న జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ కార్యాలయం గేటు ముందు బైఠాయించారు. కనీస వేతనం 25,000 ఇస్తూ అవుట్సోర్సింగ్ పద్ధతిలో కాకుండా నేరుగా ప్రభుత్వమే జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. రోడ్డుపై బైఠాయించిన ఉద్యోగులను పోలీసులు కార్యాలయంలోకి బలవంతంగా తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా పోలీసులకు ఉద్యోగుల మధ్య తోపులాట, వాగ్వివాదం జరగడంతో కొద్దిసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. 5 నెలల పెండింగ్ వేతనాలు తక్షణం విడుదల చేయాలని, అవుట్సోర్సింగ్ ఏజెన్సీలను రద్దు చేసి కార్పొరేషన్ ద్వారా జీతాలు ఇస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. ఉద్యోగుల సంఘంలో ప్రభుత్వం గుర్తించి చర్చలకు పిలువాలని కోరారు. తమ డిమాండ్లపై రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు.
పోలీసులు దౌర్జన్యంగా మా మీద హరాస్మెంట్ చేస్తున్నారు మమ్మల్ని. మేము జీతాలు లేక అనేక ఇబ్బందులతో 5 నెలల నుంచి జీతాలు లేవు. మేము జీతాలు
కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా మార్కెట్ 150 డివిజన్లో మారేడుపల్లిలోని అంబేద్కర్ నగర్ ప్రధాన రహదారి సమీపంలో వర్షపు నీరు, మురుగునీరు నిలిచిపోవడంతో పెద్ద గుంత ఏర్పడిందని కాంగ్రెస్ డివిజన్ నేత ఆర్డి నగేష్ యాదవ్ స్పష్టం చేశారు. మురుగునీరుతో దుర్వాసన వెలువడుతోందని అన్నారు. దోమల బెడద పెరిగిందని తెలిపారు. ఈ సమస్యను వెంటనే జీహెచ్ఎంసీ సిబ్బందికి ఫోన్ ద్వారా సమాచారం అందజేసి రోడ్డుపై పాత్ హాల్స్ ను పూడ్చాలని తెలియజేశారు. కాంక్రీట్, సిమెంట్ తో కవరు చేయమని జీహెచ్ఎంసీ సిబ్బందిని విజ్ఞప్తి చేయగా వారు సానుకూలంగా స్పందించి సమస్యను పరిష్కరించారని తెలిపారు. గంజాయి తరలిస్తున్న అంతరాష్ట్ర ముఠాను రైల్వే ప్రొటెక్షన్ పోలీసులు గుట్టురట్టు చేశారు. సుమారు 4 లక్షల విలువైన 8 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పాడేరు నుంచి సోలాపూర్ తరలిస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. అందుకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులలో ఒకరిని అరెస్టు చేయగా మరొకరు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. గంజాయిని బ్రౌన్ కలర్ టేపులు చుట్టి A1, A2కు ఇవ్వగా సోలాపూర్ తీసుకువెళుతున్నట్లు పోలీసులు తెలిపారు. పోలీసులకు అందిన సమాచారం మేరకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో సదరు వ్యక్తిని విచారించగా అసలు నిజాలను వెల్లడించారని పోలీసులు తెలిపారు. తాజా వార్తల కోసం MRTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.